అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు, సూటిగా మిమ్మల్ని ఈ రోజున ప్రశ్నించదలుచుకున్నాను. రాష్ట్రంలో అసలు మీ పరిపాలన ఉందా లేదా? ఈరోజు మీ ఎంపీ న్యూడ్ షో జరిగి 5 రోజులయ్యింది. 5 రోజుల నుంచి దేశవ్యాప్తంగా అందరూ కూడా సిగ్గుతో తల వంచుకొని జాతి గౌరవాన్ని ఏ రకంగా కాపాడుకోవాలని చెప్పి మదన పడతా ఉన్న సందర్భంలో, అలాంటి సందర్భంలో కూడా ఈ రోజున ఇంత నష్టం జరిగినా, ఇంత అవమానం జరిగినా జాతి యావత్తు సిగ్గుపడుతున్నా మీరు మాత్రం సిగ్గుపట్టలేదంటే ఇంతకంటే దుర్మార్గం ఏదైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీ మంత్రులు, మీ శాసనసభ్యులు ఎన్నిసార్లు ఎంతమందిని అవమానపరిచినా ఈ రోజున వాళ్ళకి మాత్రం ఒక న్యాయం. ఇవాళ ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి బాధ్యత కలిగిన నాయకులు ప్రజా వ్యతిరేక విధానాలని ఈ రోజున దాని మీద పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ మీద లేకపోతే కార్యకర్తల మీద వెంటనే కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపించిన సంఘటనలు ఈ రాష్ట్రంలో ఈ 3 సంవత్సరాల్లో కోకొల్లలు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. కానీ ఒక్క వ్యక్తి మీదైనా సరే ఇన్ని రకాలైన ఈ రోజున నేను చెప్పేది కాదు, ఇవాళ ఏపీ క్రైమ్ బ్యూరో చెప్తా ఉంది, ఈ 3 సంవత్సరాల కాలంలో దాదాపు 17,000 కేసులు జరుగుతూ ఉంటే 17,000 కేసుల్లో కూడా ఎవరయ్యా ముద్దాయిలు అంటే, ఎవరైతే అందుట్లో పాత్రధారులు సూత్రధారులు అంటే ఇవాళ వైసీపీ కార్యకర్తలు నాయకులు అని చెప్పి తెలిసినా కూడా వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నామని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ జ్యుడిషియరీ మీద దాడి చేసింది వైసీపీ నాయకత్వం. ఎంతమంది మీద స్వచ్ఛందంగా మీరు ఈనాడు చర్యలు తీసుకున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈనాడు ప్రతిపక్షాల మీద దాడి జరుగుతూ ఉంది, ఎంతమందినో హత్యలు చేస్తూ ఉన్నారు, అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎంతమంది మీద మీరు న్యాయపరంగా వ్యవహరిస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి సభ్య సమాజం సిగ్గుపడే రీతిలో ఇవాళ ఏమిటండి పార్లమెంట్ సభ్యుడంటే? ఎలాంటి మంది, ఎలాంటి వ్యక్తులు ఈనాడు ఆ పార్లమెంటు హాల్లో కూర్చున్నారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి మీ నాయన, నేను ఎవరి గురించో మాట్లాడలా, మీ నాయన పార్లమెంట్ సభ్యుడు. అదేవిధంగా నీలం సంజీవ్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడు, అదేవిధంగా ఎన్జి రంగా గారు ఇవాళ ఉపరాష్ట్రపతి ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు ఏమిటండి, ఎలాంటి వ్యక్తులు రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ కూర్చున్నటువంటి అలాంటి అత్యున్నతమైన పార్లమెంటు సభ్యుడిగా కొనసాగే వ్యక్తి ఈ రకంగా సభ్య సమాజం సిగ్గుపడేలాగా, యావత్ తెలుగు జాతి సిగ్గుపడేలాగా, యావత్ మహిళా లోకం సిగ్గుపడేలాగా వ్యవహరిస్తూ ఉన్నా కూడా చీమ కుట్టనట్టుగా, దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా మీరు వ్యవహరించే తీరుని ఒక్కసారి గమనించినట్లయితే అసలు ఇది పాలన, ఎలాంటి పాలన, ఏ రకమైన పాలన? ఈ 3 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని కాపాడే విషయంలో పూర్తిగా విఫలమైనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈనాడు గోరంట్ల మాధవ్ గారికి మీరు సీట్ ఇచ్చిన విధానం, తొడగొట్టాడు అని చెప్పి ఆనాడు అధికారంలో ఉన్న పార్టీ మీద తొడగొట్టాడని చెప్పి అతని మీద 302, 376 ఇలాంటి కేసులు ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టి నువ్వు ఎప్పుడైతే ఎంపీ సీట్ ఇచ్చావో అంటే వాళ్ళకి నువ్వు తెరెత్తావు. మీ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించండి, మీ ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేయండి, మీ ఇష్టం వచ్చినట్టుగా అత్యాచారాలు చేయండి, మీకేం భయం లేదు అని చెప్పి చెప్పే విధానమే ఈనాడు దాదాపు 87 మంది సభ్యులు నేర చరిత్రలై ఉన్నారని చెప్పి నేను ఇవ్వాల NRC national crime report bureau వాళ్ళే చెప్పడం జరిగిందని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఈ దీంట్లో మనం చూసుకుంటే ఈ రాష్ట్రం ఏ రకమైన స్థానంలో ఉంది, క్రైమ్ స్థానము ఏ రకంగా ఉంది అని చూసుకుంటే ఈ రోజున అక్రమ రవాణాల్లో 2వ స్థానం, ఎస్సీలపై జరుగుతున్న దాడుల్లో 5వ స్థానం, అదేవిధంగా మహిళలపై లైంగిక వేధింపు ఘటనలో 2వ స్థానం కలిగినటువంటి నిలిపినటువంటి ప్రభుత్వం మరి ఎలాంటి ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఇదంతా కూడా జరుగుతూ ఉంది? మీ యొక్క అనాలోచితమైనటువంటి నిర్ణయం వల్ల, మీ యొక్క దుర్మార్గపు ఆలోచన వల్ల ఎప్పుడైతే ఒక ఎంపీని స్వయంగా మీరు కొట్టించడానికి ప్రయత్నించారో ఆనాడే దీనికి నాంది పలికింది. మేమేమి చేసినా కూడా, ఎట్లా ప్రవర్తించినా కూడా ఈ ప్రభుత్వం మమ్మల్ని కొమ్ము కాస్తుంది అని చెప్పే భావన ఈ రోజున మీకు కలగటం కాదు, మీ శాసనసభ్యులకి, మీ మంత్రులకి ఎప్పుడైతే అరగంట గంట అని మాట్లాడే మంత్రులు ఎప్పుడైతే ఉన్నారో ఈనాడు మహిళలకు ఏం గౌరవం వస్తుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మహిళా శాసనసభ్యురాల్ని హోంమంత్రి చేసిన గొప్పగా చెప్పుకున్నటువంటి ప్రభుత్వం మీ ప్రభుత్వం. ఇవాళ ఒక హోంమంత్రి మహిళగా ఉన్నటువంటి రాష్ట్రంలో మహిళలకి అన్యాయం జరిగితే, ఒక మహిళా హోంమంత్రి రేపు జరిగితే కూడా కనీసం వెళ్ళలేనటువంటి పరిస్థితి. మీ ఆఫీస్ నుంచి చెప్పేదాకా, మీ ఆఫీస్ నుంచి ప్రకటించేదాకా సబ్సిడీ స్వయంగా ఆ జిల్లాలో జరిగినప్పుడు హోంమంత్రి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. అలాంటి నిబంధనలతో కూడినటువంటి మంత్రి పదవి ఇచ్చినటువంటి, హోంమంత్రి పదవి ఇచ్చినటువంటి అసమర్థ ప్రభుత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మహిళా కమిషన్ ఎక్కడుంది? మహిళా డీజీపీ ఎక్కడున్నారు? మహిళా హోంమంత్రి ఎక్కడుంది? ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? ఏ రకమైన న్యాయం జరుగుతూ ఉంది? ఏ రకమైన న్యాయాన్ని పరిరక్షించాలనే భావన ఈనాడు ఎక్కడైనా కనపడుతుందా ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదా మీ యొక్క ప్రభుత్వం యొక్క పాలన? ఇదా మీరు ఇచ్చే గౌరవం స్త్రీలకి? ఎప్పుడైతే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం చేస్తాను, ఏ మహిళ యొక్క పుస్తెలో నేల రాలకూడదు, ఏ యొక్క మహిళ యొక్క కన్నీటి నీటి బొట్టు నేల వాలకూడదు అని చెప్పిన మాట తప్పినటువంటి, మడమ తిప్పినటువంటి నాయకత్వంలో ఇంతకంటే ఘోరం ఏం జరుగుతుందని చెప్పి నీకు మనం చేస్తామన్నా. ఎందుకు ఈ రోజున ఈ రాష్ట్రంలో 40% మంది యువతకి నువ్విచ్చే దిశ దశ ఏమిటని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గంజాయా, మద్యమా, అక్రమ మద్యమా, లేకపోతే గుట్కాలా, లేకపోతే ఈ రోజున ఏ రకంగా ఉంది ఈ రాష్ట్రంలో? ఎందుకు ఈ అత్యాచారాలు జరగడానికి కారణం? ఇష్టం వచ్చినట్టుగా ఈ రోజున విచ్చలవిడితనంగా ఈనాడు గంజాయి, గుట్కాలు, లేకపోతే అక్రమ మద్యం ఈనాడు ఈ రకంగా సామాన్యులు బలైపోతూ ఉన్నారు కాబట్టి, ఈ రోజున యువత నిర్వీర్యమైపోతూ ఉన్నారు కాబట్టి, ఇలాంటి అక్రమాలకి, అన్యాయాలకి, అత్యాచారాలకి ఈనాడు ప్రాతినిధ్యం వస్తున్నది ఎవరే అంటే నీ శాసనసభ్యులు, నీ పార్లమెంట్ సభ్యులు. అది గమనంలో లేకుండా, పైగా ఈ రోజున ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో వారి మీద ఈ రోజున అక్రమ కేసులు పెడతా ఉన్నారు. ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో వాళ్ళ మీద కుల కార్డులు ఉపయోగిస్తూ ఉన్నారు. ఇవాళ కులమేం చేసిందా నేను అడుగుతా ఉన్నా. గోరంట్ల మాధవ్ న్యూడ్ షో చేస్తే ఇది కమ్మవారు చేయించారని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీ ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది, నీ శాసనసభ్యులు మాట్లాడిస్తూ ఉన్నావు నువ్వు. ఇది ఇంతకంటే రోత, ఇంతకంటే లజ్జ, ఇంతకంటే సిగ్గులేనితనం, ఇంతకంటే దరిద్రం, ఇంతకంటే దుర్మార్గం ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కనపడిద్దా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అతను న్యూడ్ షో, అతనికి మదపిచ్చి బట్టి కామాంధుడిలాగా అతను వ్యవహరిస్తూ ఉంటుంటే అతను మదం పెరిగి పైచికారై ఒక పార్లమెంట్ సభ్యుడిగా కాదు, కనీసం ఒక వార్డు నెంబర్గా కూడా పనికిరానటువంటి వ్యక్తిని పార్లమెంట్ సభ్యుడిని చేసి ప్రజల మీదకి ఆమోదలాగా వదిలే అతను ప్రవర్తించే విధానాన్ని ఇవాళ ఖండించకుండా, అతన్ని యొక్క ఎంపీని రద్దు చేయకుండా, అతన్ని రాజీనామా చేయమని ప్రశ్నించకుండా, డిస్మిస్ చేయకుండా కాలయాపన చేస్తూ పైన ఈనాడు కులం కార్డు ఉపయోగించే దుర్మార్గత్వం ఈనాడు నీలో ప్రబలిపోయి ఉంది అంటే ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తావని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క నిమిషం కూడా ఈ పాలన కొనసాగకూడదు అని చెప్పి ఈనాడు డిమాండ్ చేస్తూ ఉన్నాం. గోరంట్ల మాధవ్ అనే వ్యక్తిని సస్పెండ్ చేయకపోతే నువ్వే సస్పెండ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈనాడు ప్రజలకు చెప్పాల్సిన పరిస్థితి ఉత్పన్నమైందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. సెలవు.
ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళిన రిపోర్ట్ ఎన్ని రోజుల్లో వస్తుంది?
ఫోరెన్సిక్ ల్యాబ్కి రిపోర్ట్ పంపించడం అనేది ఒక బూటకం. ఎందుకంటే డిజిటలైజేషను, టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే ప్రపంచంలో ఏ రోజు ఎక్కడికి పంపించినా కూడా it's a matter of seconds, matter of an half an hour program. Morphing జరిగిందా, లేకపోతే ఇందులో ఏమైనా ట్రాప్ చేశారా, లేకపోతే ఏ రకమైనటువంటి టెక్నికల్ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయా, ఇది ప్రాపరా కాదని చెప్పడానికి హాఫ్ అన్ అవర్. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే సెంట్రల్ డిజిటల్ ఫారెన్సిక్ ల్యాబ్ ఉంది హైదరాబాద్లో, లేకపోతే బెంగళూరులో ఉంది, బాంబేలో ఉంది, ఢిల్లీలో ఉంది, చెన్నైలో ఉంది. Wherever you want to send it, otherwise you send it that nude show video central committee, లేకపోతే ప్రజాప్రతినిధులతో కూడినటువంటి కమిటీ, లేకపోతే పత్రికలతో కూడినటువంటి కమిటీ, లేకపోతే జడ్జెస్ కమిటీకి రిఫర్ చేద్దాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎలాంటి నిస్వార్థంగా చేయాలని కానీ పక్షపాతం లేకుండా చేయాలని చెప్పి నువ్వు నిజంగా ఆలోచించి ఈ రాష్ట్ర ప్రజలకి నేను ఏం సందేశం ఇస్తున్నా అని చెప్పి చెప్పాలని నీకు ఉంటే, ఈ రోజున నీకు ధైర్యము ఉంటే you send it to anybody. నేను చెప్పిన వాళ్ళు ఎవరికైనా పంపించు, నీకు ధైర్యం ఉంటే అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం.